Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కొద్ది నెలల్లో పవన్ సీఎం, ఢిల్లీ సమాచారం ఉందన్న జనసేన నేత. ఏపీలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉండగా మరో డిప్యూటీ సీఎంగా టీడీపీ నేత నారా లోకేష్ను నియమించాలనే డిమాండ్లు ఈ మధ్య బలంగా వినిపించాయి. అయితే టీడీపీ అధిష్టానం వీటికి తాత్కాలికంగా చెక్ పెట్టింది. అదే సమయంలో తెలంగాణకు చెందిన జనసేన నేత ఒకరు పవన్ కళ్యాణ్ ఏకంగా కాబోయే ముఖ్యమంత్రి అంటూ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు. అంతేకాదు, దీనిపై తనకు ఢిల్లీ నుంచి సమాచారం ఉందన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాష్ట్రంలో ఏకైక డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే ఆయన కొద్ది నెలల్లో ముఖ్యమంత్రి కాబోతున్నట్లు జనసేన వైరా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఓయూ జేఏసీ అధ్యక్షుడు కూడా అయిన సంపత్ నాయక్ వెల్లడించారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఢిల్లీ విశ్వసనీయ వర్గాల మేరకు కొద్ది నెలల్లో పవన్ కళ్యాణ్ గారు సీఎం కాబోతున్నారు అని సమాచారం అంటూ ఆయన ట్వీట్ చేశారు. దీంతో ఈ ట్వీట్ సంచలనం రేపుతోంది. దీని తరువాత తెలంగాణ జనసేన నేత సంపత్ నాయక్ మరో సంచలన ట్వీట్ కూడా పెట్టారు. ఇందులో ఆయన వేరే కులం వాడు ముఖ్యమంత్రి కాకూడదా, మెజారిటీ సంఖ్య ఉన్న ప్రజలందరూ సరైన నాయకుడిని ఎందుకు ఎన్నుకోలేకపోతున్నారని ప్రశ్నించారు. తద్వారా పవన్ కళ్యాణ్కు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాల్సిందేనని ఆయన పరోక్షంగా సూచించారు. అలాగే ఏపీలో ఉన్న కుల రాజకీయాన్ని కూడా ఈ ట్వీట్తో ప్రశ్నించారు. రాష్ట్రంలో ఇప్పటికే నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలంటూ టీడీపీ నేతలు వరుసగా డిమాండ్లు చేస్తున్నారు. దీనికి కౌంటర్గా పవన్ కళ్యాణ్ను సీఎం చేయాలంటూ జనసేన నేతలు కూడా కౌంటర్ ఇస్తున్నారు. ఇలాంటి తరుణంలో పవన్ ఎలాగో సీఎం కాబోతున్నారంటూ తెలంగాణ జనసేన నేత సంపత్ నాయక్ పెట్టిన ట్వీట్పై ఇప్పుడు ఇరు తెలుగు రాష్ట్రాల్లోనూ చర్చ జరుగుతోంది. లోకేష్ డిప్యూటీ సీఎం ప్రచారానికి టీడీపీ ఫుల్ స్టాప్ పెట్టినా అది రేపిన చిచ్చు ఇప్పుడు జనసేనను ఊరికే ఉండనిచ్చేలా కనిపించడం లేదు.